అందరికీ షలోమ్. ప్రార్థన. నా యందు మీరును మీ యందు నా మాటలును నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును అని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని వాగ్దానం చేసిన యెషువా మీకు స్తోత్రం. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అని వాగ్దానం చేసిన యెషువా మీకు స్తోత్రం. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాడని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచుదునని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. తండ్రి, ఈ ఉదయకాల సమయములో మా ఆత్మలను, ప్రాణాత్మ దేహములను బలపరుస్తూ తండ్రి, మమ్మలను నీ సారూప్యతలోనికి మార్చుకునే అవకాశాన్ని మాకు అనుగ్రహిస్తూ వస్తున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ ఆజ్ఞలన్నీ జీవమని ఎరిగి, నీ విధులను కట్టడలను పాటించి, నీ ఆజ్ఞలన్నీ జీవమని ఎరిగి, నీ విధులను కట్టడల పాటించి, నీ నీతిని పొంది నీ జీవము పొంది, నీ నీతిని పొంది నీ జీవము పొంది, పది తంతుల సితారతో కీర్తింతును, నిన్ను గూర్చి క్రొత్త కీర్తన పాడెదన్. పది తంతుల సితారతో కీర్తింతును, నిన్ను గూర్చి క్రొత్త కీర్తన పాడెదన్. విజయము చేకూర్చువాడవు నీవే, ఆనందమిచ్చువాడవు నీవే.
విజయము చేకూర్చువాడవు నీవే, ఆనందమిచ్చువాడవు నీవే, నా శక్తివి నీవే, నా సర్వము నీవే, నా శక్తివి నీవే, నా సర్వము నీవే. పది తంతుల సితారతో కీర్తింతును, నిన్ను గూర్చి క్రొత్త కీర్తన పాడెదన్. 10 తంతుల సితారతో కీర్తింతును, నిన్ను గూర్చి క్రొత్త కీర్తన పాడెదన్. ఆ విధముగా మోషే గారు పాట ద్వారా ఆయన ఎలోహిం వారు వారి ఎడల, మన పితరుల ఎడల చేసినటువంటి అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను, ఇజ్రాయేలీ వారు తిరుగుబాటును కూడా తెలియచేస్తూ ఈ పాటను పాడుతూ ఉన్నారు. యెషూరూను అని ఇజ్రాయేలుని యెషూరూను కూడా అంటారు. వారు క్రొవ్విన వారై కాలు జాడించెను. వారికి ఆ దేశములో పంటని తిన్నిచ్చి, మరి మేకలు, పాలు ఇవన్నీ కూడా వారికి అనుగ్రహించి సర్వసమృద్ధిని అనుగ్రహించిన తర్వాత ఇజ్రాయేలు వారు ఏం చేశారంట? కాలు జాడించారట. మందుడవై మదించి ఎలోహిం వారిని విడిచెను. ఏ విధంగా మదించాడు అంటే, ఎలోహిం వారు వారిని విడిచి విగ్రహ సంబంధమైన దేవీ దేవతల వైపు మరలుకొని వాటిని పూజించటం వలన ఎలోహిం వారిని వారు విడిచినట్లుగా, మదించి విడిచినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. తన రక్షణ శైలమును తృణీకరించెను. ఇజ్రాయేల్ వారు వారి ఎడల చేసినటువంటి, ఎలోహిం వారు వారి ఎడల చేసినటువంటి అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను మరచి ఏలోక సంబంధమైన, విగ్రహ సంబంధమైన వాటి వైపు వారు మరులు కొలిపారు. హేయకృత్యములు చేసి ఎలోహిం వారికి వారు కోపము తెప్పించిరి. కోపం ఊరికే రాదు కదండి. మరి ఏదైతే ఆయనకి ఇష్టం లేదో ఆ ఇష్టం లేని పనులను వీరు చేసి ఎలోహిం వారికి కోపం తెప్పించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం.
ఎలోహిం దానిని చూచెను, వారికి విముఖుడవై, అంటే విముఖుడ అంటే వారికి విరోధిగా మారి జనము కాని వారి వలన వారికి రోషము పుట్టిస్తున్నాడంట. వారు స్వజనాంగంగా కాకుండా వారి చేత స్వజనాంగమైన వీరికి రోషము పుట్టిస్తానని తెలియచేస్తూ ఉన్నాడు. అవివేక జనము వలన కోపము పుట్టింతును అంటున్నాడు. అవివేకులంగా ఉన్నటువంటి వారి చేత స్వజనాంగానికి రోషమును పుట్టిస్తానని సెలవిస్తున్నాడు. ఒకటేమో జనాంగం కాని వారి చేతేమో స్వజంగానానికి రోషము పుట్టిస్తానంటున్నాడు. అవివేక జనాంగంతో వివేకం, న్యాయం, నీతి న్యాయములు అనుసరించే వారికి ఏం చేస్తానంటున్నాడు? కోపం పుట్టిస్తానంటున్నాడు. నా కోపాగ్ని భూమిని, దాని పంటను, పర్వతమును రౌలు పెట్టును అని తెలియచేస్తూ ఉన్నాడు. వారి ఎడల ఆపదలను విస్తరింపచేస్తాను. కరువు చేతను, క్రూరమైన హత్య చేతను వారిని నిర్మూలము చేస్తాను అంటున్నాడు. నాశనం చేస్తానని అంటున్నాడు. మా బలం చేత గెలిచితమని వారు అనుకుంటారు. నా తెలివితేటలతో, నా బలంగం, నా జనాంగం అని వారు అనుకుంటారు. ఆలోచన లేని జనము, వివేచన లేదు వారికి, వివేచన ఉండదు. కాబట్టి మనకి ఏం తెలియజేస్తూ ఉన్నాడంటే ఆ హషం వారు జ్ఞానము తెచ్చుకొని కడవరి స్థితి యోచించుట మేలు. నా యొక్క మునుపటి స్థితి ఏ విధంగా ఉన్నది అనే యోచన మనకి కలిగి ఉంటే మనము పెడదారి పట్టకుండా, చెడు మార్గములో పోకుండా ఉంటాము. ఆ విధంగా యోచించుట మనకి మేలుకరమని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎలోహిం వారిని అప్పగింపని ఎడల ఒకడు 1000 మందిని, ఇద్దరు 10,000 మందిని ఏ విధంగా తరుముతారు? కాబట్టి ఎలోహిం వారు, హషేం వారు మనల్ని బలపరచని ఎడల, మనము ఏమీ చేయలేని స్థితిలో ఉంటాము, నిస్సహాయముగా ఉంటాము. మనం మనల్ని బలపరిస్తే ఎవరు ఎంతమంది వచ్చినా, ఎంత బలగం వచ్చినా, ఎంత బలం గలవారు వచ్చినా మనల్ని ఎవరు ఏమీ చేయలేరు. దాని ఉదాహరణ, ఒకడు 1000 మందిని, ఇద్దరు 10,000 మందిని తరిమినట్లుగా హషేం వారు నిన్ను నన్ను బలపరిస్తే మనము కూడా అదే విధముగా ఒకరము 10,000 మందిని లేకుంటే 1000 మందిని మనం ఎదుర్కొనే వారుగా ఉంటాము. వారి బలగం చూసి కాదు, ఐశ్వర్యం ధనం చూసి కాదు, అందం, అహంకారం, ఈర్ష్య ఇలాంటివేమి కాదు చూసి మనము కేవలము ఎలోహిం వారిని ఆనుకున్నట్లయితే వారికి ఎలాంటి వారైనా సరే మనము ఎదుర్కోగలము, వారి ఎడల మనము విజయం సాధించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఎలోహిం వారి ఎడల భయభక్తులు కలిగి జీవించిన వారమైతే ఒకడు 1000 మందిని, ఇద్దరు 10,000 మందిని జయించిన వారిగా ఉంటారని ఎలోహిం వారు నిన్ను నన్ను బలపరుస్తూ ఉన్నాడు. ఆమేన్.